Hi sir, good morning. ఈరోజు మనకు కొత్త వెంచర్ వచ్చింది, అక్షిత అక్షిత బ్రీజ్ అనేది హెచ్ఎండిఏ వెంచర్. ఇది చాలా మంచి వెంచర్. ఇది పులిమామిడి రోడ్. ఇది చుట్టుపక్కల ఏంటంగా వేరే లేఅవుట్స్ ఉంది. ఏదైతే జెండా కనిపిస్తుందో అది కొత్తగా లాంచ్ చేసిన అక్షిత వెంచర్. అది కొత్తగా లాంచ్ చేసింది, హండ్రెడ్ ఎకర్స్ అది. చుట్టుపక్కల మనకు నెంబర్ ఆఫ్ లేఅవుట్స్ ఉన్నాయి. ఈ విధంగా మనకు చలపతి గార్డెన్ ఇది, పులిమామిడి రోడ్డు. ఈ ఈ వాల్ అవతల మనకు రాయల్ రెసిడెన్సీ అని లేఅవుట్ ఉంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇది అక్షిత గోల్డెన్ బ్రిడ్జ్ ఒక వెంచర్ ఒక ఎంట్రన్స్. ఇది ఇది మనకు కనిపిస్తుంది ఏదైతే ఉందో ఇది అక్షిత వెంచర్. ఇది మనకు కనిపిస్తున్న ప్లాట్ ఇది మనకు సేల్కి వచ్చింది. ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేజ్ ఉంది అండ్ సౌత్ ఫేజ్ ఉంది. లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్, బ్రెడ్త్ వచ్చేసి ఫిఫ్టీ. టూ ఫేసెస్ ఉన్నాయి ఈ ప్లాట్కి, వెస్ట్ అండ్ సౌత్ ఫేస్ ఉన్నాయి. చాలా మంచి విశాలమైన ఏరియా ఇది, హెచ్ఎండిఏ వెంచర్ ఇది. మంచి నీట్గా ప్లాంటేషన్ కూడా ఉంది. డ్రైనేజ్ ఫెసిలిటీ ఉంది, డ్రైనేజ్ ఫెసిలిటీ ఉంది మనకు. ఇది మొత్తం వచ్చేసి టెన్ ఎకర్స్ లేఅవుట్ ఇది. ఇది వచ్చేసి పులిమామిడి రెవెన్యూకి ఉంది. విశాలమైన ఏరియా, నీట్ బీటీ రోడ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి లేఅవుట్లో ఓపెన్ స్పేస్ ఇది కనిపిస్తుంది. మొత్తం పార్క్ ఇది, ఓపెన్ స్పేస్ పార్క్ ఇది. మనకు ఎలక్ట్రిసిటీ available ఉంది ఈ వెంచర్లో.
మంచి లేఅవుట్ చూసుకోవచ్చు. ప్లాట్ ఇట్లా నీట్గా ఉన్నాయి. ఈ వెంచర్కి నియర్ బై సెజ్ ఉంది, స్పెషల్ ఎకనామిక్ జోన్ కనిపిస్తుంది. ఏదైతే ఉందో అదే కంపెనీస్ ఉన్నాయి. Malabar Gold company, Wipro company, Microsoft, ఇంకా మొదలైన కంపెనీలు ఉన్నాయి అక్కడ. ఈ వెంచర్కి బ్యాక్ సైడ్లో మనకు ఫామ్ హౌస్ కూడా ఉంది. ఈ వెంచర్కి మనకు ఓఆర్ఆర్ సిక్స్టీన్ వచ్చేసి five kilometres. Near by village ఉంది, పక్కన కూడా మనకు ఒక విలేజ్ ఉంది. నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.